అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. రేపు జూన్ పన్నెండు గురువారం రోజున ఉదయం పది గంటల నుంచి కూడా అర్హత గల ప్రతి తల్లి యొక్క ఖాతాలోకి పదిహేను వేల రూపాయలు జమ చేయబోతున్నట్టు అధికారికంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమ సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా ముందడుగు వేసిందనమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఈ పథకం ద్వారా పేద విద్యార్థుల చదువు కొనసాగించేందుకు ఆర్థిక సహాయం అందించబోతున్నారు. సూపర్ సిక్స్లో అతి ముఖ్యమైన హామీని అమలు చేసేందుకు రేపు ఉదయం పది గంటల నుంచి కూడా ప్రతి తల్లి యొక్క ఖాతాలోకి డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. గురువారం రోజున తల్లికి వందనం పథకం నిధులైతే విడుదల కాబోతున్నాయండి. ఈ పథకానికి అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ప్రభుత్వం దాదాపుగా ఎనిమిది వే ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు జమ చేయబోతుంది. ఈ మేరకు విధి విధానాలు కూడా ఖరారు చేస్తూ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి తల్లి అలాగే ప్రతి విద్యార్థి కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఈ పథకం మరి ఎప్పుడు అమలవుతుంది, ఈ పథకానికి సంబంధించిన డబ్బుల మీద క్లారిటీ లేక చాలామంది కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఎట్టకేలకి పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందనమాట. రేపటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ పన్నెండవ తారీఖున ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అధికారికంగా రిలీజ్ చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక నిర్ణయం చేశారండి. మేనిఫెస్టోలో భాగంగా ఈ పథకం అమలుకు నిర్ణయం తీసుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. సూపర్ సిక్స్లో ముఖ్యమైన హామీకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి ఏడాది అవుతున్న సందర్భంగా ప్రతి తల్లుల ఖాతాల్లోకి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా కానుకగా ఈ యొక్క తల్లికి వందనం డబ్బును విడుదల చేయబోతుందండి. ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. రేపు ఉదయం పది గంటల నుంచి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థి యొక్క తల్లుల ఖాతాలోకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నారనమాట. ఈ పథకానికి సంబంధించి అరవై ఏడు లక్షల మంది విద్యార్థులను సెలెక్ట్ చేసినట్టు చెప్పడం అయితే జరిగిందనమాట. మరి రేపొద్దున్న ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా తప్పకుండా స్కూల్కి అటెండ్ అవ్వాలని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఈ విషయాన్ని అందరూ గమనించండి. మరి క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనిపైన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేవి జమ చేయబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరొక గుడ్ న్యూస్ కూడా తీసుకొచ్చారండి. ప్రస్తుతం ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివే పిల్లలకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం అమలు చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. రేపటి నుంచి అర్హులైన ప్రతి తల్లి ఖాతాలోకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయబోతున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. రేపు ఉదయం పది గంటల నుంచి కూడా తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయల డబ్బులు అయితే ఖాతాల్లోకి విడుదల చేయాలని చెప్పి జియో అయితే పాస్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఖచ్చితంగా రేపు ఉదయం పది గంటల నుంచి స్కూళ్ళకి మరియు కాలేజీలకి హాజరు కావాలని సూచించడం జరిగింది. అదేవిధంగా రేపు ఉదయం ఉదయం నుంచి పదిహేను వేలతో పాటుగా ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు మీద విద్యార్థి మిత్ర కిట్లను కూడా అందజేస్తున్నారండి. దీంట్లో పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, ఆక్స్ఫర్డ్ డిక్షనరీలు, మూడు జతల యూనిఫామ్స్, బూట్లు, రెండు జతల సాక్సులు ఉంటాయి. అదేవిధంగా ఒకటో తరగతి నుంచి ఫ్రీ పిక్టోరియల్ డిక్షనరీ కూడా ఉంటుందండి. ఈ నెల పన్నెండవ తారీఖున విద్యార్థులందరికీ కూడా ఈ విద్యార్థి మిత్ర కిట్లను అయితే అందించబోతుంది. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భంగా రేపు తల్లులందరికీ కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఇద్దరు పిల్లలు ఉంటాయి ముప్పై వేల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నారండి. అర్హత గల ప్రతి తల్లి ఖాతాకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి మన ఛానల్లో ఎప్పటికప్పుడు Latest updates అన్నీ ఉంటాయండి. తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైనా కనుక ఛానల్ కొత్తగా చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.